ఇది ఆలయం వచ్చి సామర్లకోట పంచారామ క్షేత్రంలో భీమేశ్వర స్వామి ఆలయం అండి. గత సోమవారం కూడా వచ్చాను ఆల్రెడీ. అయితే దేవాదాయ శాఖ మా దేవాలయాల దగ్గర టికెట్ దర్శనాలు బంద్ చేయాలి. కేవలం ప్రతిరోజు 360 రోజు కూడా ధర్మ దర్శనం మాత్రమే ఉండాలి. మా దేవాలయాలు ధర్మ దర్శనం ముందు ఇమ్మీడియట్లీ ఈ టికెట్ దర్శనాలు రద్దు చేయండి, లేదా మా దేవాలయాలు మాకు అప్పగించండి అని ఆల్రెడీ గత సోమవారం కూడా వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ టికెట్ దర్శనాల వల్ల భక్తులు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో, తొక్కిసలాట్లో ఎంతమంది చచ్చిపోతున్నారో, ఇలాగా హిందుత్వంలోనే అతిపెద్ద దెబ్బ అండి ఈ దేవాదాయ శాఖ వల్ల. దేవాదాయ శాఖ ఒక ఉగ్రవాద ఐఎస్ఐఎస్సి ఉగ్రవాదులు, తీవ్రవాదుల కన్నా ప్రమాదకరమైంది. ఎందుకంటే ఈ టికెట్ దర్శనాలు పెట్టి లైన్లో ఇబ్బందులు పడి ఎంతోమంది చచ్చిపోతున్నారు. దానివల్ల దేవాదాయ శాఖ వాళ్ళు ఈ నీచ టికెట్ దర్శనాలు పెట్టి ఈ నీచమైన పనులు చేయడం వల్ల ఎంతోమంది గుళ్ళకి రాకుండా దర్శనాలకు డబ్బులు లేని వాళ్ళు ఆగిపోతున్నారు. అందుకని ఇటు టికెట్ దర్శనాలు తీసేయాలి, ధర్మ దర్శనం మాత్రమే ఉండాలి కేవలం, లేదా మా గుళ్ళు మాకు అప్పచెప్పండి అని వినతిపత్రం ముందు వారం ఇచ్చాం, ఈ వారం ఇచ్చామండి. అయితే ఈ భక్తులు గుడికి వచ్చిన భక్తుల దగ్గర దర్శనానికి టికెట్లు వసూలు చేయడం అన్నది ఇది ఇల్లీగల్ అండి. ఇది ఇల్లీగల్ దుర్మార్గం. ఎండోమెంట్ చట్టంలో ఎక్కడా కూడా గుడికి వచ్చిన భక్తుల దగ్గర దర్శనానికి టికెట్లు తీసుకోమని ఎక్కడా లేదండి. అదేవిధంగా పార్కింగ్ అవ్వచ్చు, పార్కింగ్ కూడా డబ్బులు గుడికి వచ్చిన భక్తుల దగ్గర వసూలు చేయడం అన్నది అది కూడా ఇల్లీగల్ అండి, అది కూడా ఇల్లీగలే. అంతేకాకుండా చెప్పులు కావచ్చు, మేబీ సంథింగ్, ఇవన్నీ కూడా ఈ దేవాదాయ చేసి శాఖ చేసే పనులన్నీ ఇల్లీగల్ అండి. ఇల్లీగల్గా దీనికి మేము చట్టపరంగా కూడా దీనికి ఎంత దూరం వరకు వెళ్ళవల్లో అంత దూరం వరకు కూడా వెళ్తామండి. అదే విషయాన్ని ఈవో గారికి, సామర్లకోట భీమేశ్వర స్వామి ఈవో గారికి చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ దేవాలయానికి చాలామంది మొన్న ముందు వారం వచ్చాను, ముందు వారం వచ్చినప్పుడు కామెంట్లో ఏట్లపాలెంలో 4000 ఎకరం ఉందని, లేదా 11,000 ఎకరం, 1100 ఎకరం ఉందని ఈ భూమి ఈ ఆలయానికి చాలామంది చెప్పారండి కామెంట్ రూపంలోనే. అయితే ఇప్పుడు ఆ గుమస్తగానే ఈవో గారిని అనుకుంటే 100 లోపే ఉంది, అందులో 16 ఎకరాలు ఎంతో అర్చకులకి, మిగతాది 70 చిల్లర ఎంతో ఉన్నట్టు ఆయన చెప్పడం జరుగుతుందండి. అంటే ఇక్కడ ఈ దేవాలయాలకి భూమి ఉంటుందండి, ఆ భూమి కూడా అన్యాక్రాంతం అయిపోతుంది. అలాగే కొబ్బరికాయల పాటలు అవ్వచ్చు, అలాగా అనేక అనేక రూపంలో దేవాలయాలకు ఆదాయం వస్తుందండి. గుడికొచ్చిన భక్తులు వాళ్ళు స్వచ్ఛందంగా హుండీలో డబ్బులు వేయాలి, కానుకలు వేయాలి, విరాళాలు ఇవ్వాలండి. కానీ గుడికొచ్చిన భక్తుల దగ్గర నుంచి టికెట్ దర్శనాల రూపంలో డబ్బులు తీసుకోవడం చాలా నీచాతి నీచం ఈ దేవాదాయ శాఖ. కనుక ఇది అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా తిరస్కరించాలండి. అలాగే చదలాడి తిరుపతి అవ్వచ్చు, అక్కడ కూడా భక్తులతో ఈ టికెట్ దర్శనం మేము వ్యతిరేకమని సంతకాలు పెట్టించి భక్తులందరితో ఈవో గారికి అనేక మార్లు కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. కాబట్టి హిందువులు చైతన్యం అయ్యి ప్రతి ఒక్కరూ కూడా ఈ టికెట్ దర్శనాలు రద్దు చేయండి, మేము టికెట్ దర్శనాలు కూడా వెళ్ళొద్దు, అది ధర్మ దర్శనం అండి. ధర్మ దర్శనాన్నే వీళ్ళు స్టైల్గా ఉచిత దర్శనం బోర్డులు పెడుతున్నారు. ఆ ధర్మ దర్శనం పదం తీసేశారు. గుడి దగ్గరికి వెళ్తే టికెట్లు వేటిని దరిద్రం కాకపోతేనే గుడి ఖాళీగా ఉండ కూడా చాలా మంది తెలియక టికెట్లు తీసుకుంటున్నారు. ఆ పొరపాటు చేయకండి, అందరూ కూడా ధర్మ దర్శనం చేసుకోండి, అదే ఉచిత దర్శనం ఈ దేవాదాయ శాఖ లాంగ్వేజ్లో.
అంచేత ఏమని చెప్పండి, ఏం చెప్పండి, ఏంటి సార్ చెప్పండి, విషయం చెప్పండి.
గుడి ఖాళీ.
టికెట్ ఎంత అండి ఇది?
మనిషికి 20 రూపాయలు.
20 రూపాయలు. మిమ్మల్ని ఎవరు తీయమన్నారు టికెట్లు?
మరి వాళ్ళు ఎంట్రన్స్ లేదంటున్నారు.
మీరు ఎవరన్నారు ఎంట్రన్స్ లేదని? ధర్మ దర్శనం ఉందండి.
లేదు,
ధర్మ దర్శనం అనేది ఉచిత దర్శనం ప్రత్యేకం బోర్డు పెట్టారు గుడికి.
పైకి వెళ్తుంటే టికెట్ తీయాలా అన్నారు.
ఎవరన్నారండి టికెట్ తీయాలని ఎవరన్నారు?
మెట్ల దగ్గర ఉన్నారు ఆఫీసులో చిన్న లేదంట.
మరి ధర్మ దర్శనం లేదని మీరు అడగలేదా? ధర్మ దర్శనం లేదని అన్నారండి. మరి మీరు ధర్మ దర్శనం బోర్డులు పెట్టారు, అక్కడ మొత్తం ఉచిత దర్శనం పెట్టారు, అందరూ వెళ్తున్నారు.
మరి లోపల టికెట్ చేస్తున్నారు.
ఎవరన్నారండి అలాగని ధర్మ దర్శనం లేదని ఎవరన్నారు?
ఏమో లోన్ కదా టికెట్ తీసుకోవాలంటున్నారు వాళ్ళు.
ఎవరన్నారు రండి, ఎవరన్నారు చెప్పండి. రండి
ఉన్నారు టికెట్లు వేసి
రండి సారా, మీరు టికెట్ తీసుకోవాలి గుడికి వెళ్తే దర్శనానికి.
అయిపోయింది, వెళ్ళి వచ్చాను, ఇంకెందుకు ఆలస్యం ఎందుకు?
ఇంకెందుకని కాదు, అక్కడ ధర్మ దర్శనం ఉంటుందని ఏ గుడికి మీకు తెలియక టికెట్ డబ్బులు పెట్టి కొనుక్కున్నారు మీరు. మన దేవుణ్ణి కొనుక్కోనాక దర్శనం చేసుకోనాక డబ్బులు పెట్టి కొనుక్కోవడం ఏంటండి? ఆడ ఎవడో సన్నాసి చెప్పాడు టికెట్లు తీయమని.
అదే అర్థం అవుతుంది.
ఆ సన్నాసి కంటే జ్ఞానం లేదు మనకి. ఇప్పుడు ఏంటంటే ఈ చాలా మంది ఆధ్యాత్మికంగా మన హిందువులకి గుడికి వెళ్తే టికెట్ తీసుకోవడం ఏంటన్న విషయం చాలా మంది తెలియట్లేదు.
అదే అదే మన హిందూ ధర్మంలో ఇది ఒకటే బ్యాడ్.
ఇదే మనం ఏమైనా సినిమాకి వచ్చామా లేకపోతే సర్కస్కి వచ్చామా?
ఆ టికెట్లు అనేది లేకుండా చేస్తే బాగుండేది.
ఇప్పుడు విదేశాల నుంచి కూడా నా ఫోన్ చేసి ఇదేంటారా మీ గుళ్ళకి వస్తే టికెట్ లేటర్ అని చెప్పి నన్ను చాలా మంది పాయింట్ అవుట్ చేస్తున్నారు.
ఏ గుడికి వెళ్ళినా టికెట్ దర్శనం.
టికెట్ ఇదన్నా సర్కస్కి వెళ్తున్నారా మీరు, సినిమాకి వెళ్తున్నారా? గుడికి వెళ్ళడానికి ఆధ్యాత్మికమైన దేవాలయాలని ఇది ఇల్లీగల్ అండి.
దర్శనానికి అలాగ వెళ్ళి వచ్చిన దానికే టికెట్. అభిషేకం టికెట్ తీసుకున్నా కొంచెం కష్టం ఉంటుంది కాబట్టి పర్వాలేదు.
ఇంకా కొన్ని దానికి ఉందండి
దర్శనానికి వెళ్ళి దండం పెట్టుకుని రాను కూడా టికెట్ ఏంటండి,
ఎండోమెంట్ సెక్షన్ ప్రకారంగా కొన్ని కొన్ని సెక్షన్ ప్రకారంగా ఈ ఏంటి వ్రతం చేయనాకి చెప్పారు కదా, అభిషేకం వాటికి పెట్టుకోవచ్చండి.
పెట్టుకోవచ్చు.
కాకపోతే గుడికొచ్చిన భక్తుల దగ్గర దర్శనాన్ని టికెట్లు వసూలు చేయడం అనేది చాలా నీచాతి నీచం, ఇల్లీగల్ అండి. ఈ దేవాదాయ శాఖ ఉగ్రవాద సంస్థల కన్నా ప్రమాదకరమైందండి. గుడికొచ్చిన భక్తుల దగ్గర డబ్బులు తీసుకోవడం ఏంటి దరిద్రం కాకపోతేనే.
అదే కదా,
గుడి దగ్గర అందరూ సమానమే కదా, డబ్బున్నవాడు పేదన్నోడు, డబ్బున్నవాడేమో ఎదరు క్యూ లైన్ ఎదరు ముందు పెట్టి, డబ్బు లేని వెనకాలెట్టి.
ఇప్పుడు గుళ్ళో అందరూ ఉండిలో వేసుకుంటాడు, ఆ పంతులకి దక్షిణ వేసుకుంటే వేసుకుంటాడు, ఆడు అడిస్తాం అది.
ఏమంటే అది స్వచ్ఛందంగా ఇస్తారండి ఇచ్చేవాళ్ళు, కానుకలు ఇస్తారు, విరాళాలు ఇస్తారు.
కానీ దేవుడి దగ్గర దర్శనానికి టికెట్ వచ్చేటువంటి హిందూ ధర్మం అది కరెక్ట్ కాదు.
అది
ఇది కొద్దిగా ఖండిస్తాం, చూడండి.
మేము అందుకనే దీని గురించి అన్ని గుళ్ళ దగ్గర కూడా మా గుళ్ళ దగ్గర టికెట్ దర్శనాలు రద్దు చేయండి, లేదా మా గుళ్ళు మాకు అప్పచెప్పండి, మేము చూసుకుంటాం. ఎటువంటి టికెట్ దర్శనాలు లేకుండా మేము రన్ చేసుకుని నడిపించుకుంటాం.
అక్కడ సర్పరం భావనాథ గుడి 30 రూపాయలు 100 రూపాయలు టికెట్
మీరు అడగాలండి గుడి దగ్గర టికెట్ దర్శనం దేనికి?
దర్శనానికి.
ఇదైనా సర్కస్ సినిమా, దర్శనం టికెట్ ఏంటి అని అడగాలి మీరు అడగాలి, అందరూ అడగాలి, స్పందించాలి.
ఎవరు డబ్బులు ఇచ్చి వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోతుంటే ఇంకెవరు అడుగుతారు?
ఇదే గుడికి వెళ్తే టికెట్ తీసుకోవాలా, ఇదే గుడికి వెళ్తే టికెట్ తీసుకోవడం అన్న ఆలోచన మనకు రావాలి కదా.
ఎవరు పట్టించుకోవట్లేదు. క్రిస్టియన్ లేదు, ముస్లిమ్స్ లేదు, హిందూ ధర్మం ఒకటే.
అలా అలవాటు పడిపోయారండి. ఇదేట్రా గుడికి వెళ్తే దర్శనం టికెట్ తీసుకోవాలి అని అందరూ అలవాటు పడిపోయి చెప్తున్నానండి.
ఇది చాలా
గుడికి వచ్చిన భక్తుల దగ్గర దర్శనం టికెట్లు తీసుకోవడం అన్నది ఇల్లీగల్ అది.
ఈవో ఉంటారు కదా, వాళ్ళు చెప్పింది వీళ్ళు చేస్తారు. వాళ్ళు చెప్పకుండా వీళ్ళు చేయడం కరెక్ట్ కాదు. అయితే దీనికి ఏంటంటే ఈవో అనేది పట్టించుకోవాలి, ధర్మం ఆయన పాడేస్తారా?
అదే అదే.
ఇప్పుడప్పుడు కాదు.
జై శ్రీరామ్ అండి.
ఎక్కడెక్కడో వస్తారు గుడికి.
చేద్దామండి, మన ప్రయత్నం అయితే పోరాటం చేస్తున్నాం. ప్రతి గుడి దగ్గర కూడా దేవాలయాల్లో ఓన్లీ ధర్మ దర్శనం ఉండాలి. 360 రోజులు టికెట్ దర్శనానికి ఎటువంటి డబ్బులు ఉండకూడదు. ప్రతి ఒక్కరు కూడా ధర్మంగా, ఉచితంగా, ఫ్రీగా, అదే సర్వదర్శనం అంటారు. అందరూ ధర్మ దర్శనం చేసుకుని రావాలి. వచ్చిన భక్తుల దగ్గర టికెట్లు తీసుకోకూడదు, ఎటువంటి టికెట్ ఉండకూడదు. అదే మా పోరాటం. దీని గురించి ఎంత దూరంగానే వెళ్తాం. అంచేత చాలా మంది ఆలోచించాలమ్మా, ఇదేంటమ్మా మన గుడికి వెళ్తే మన టికెట్లు దర్శనం టికెట్ ఏంటని ఆలోచించాలి కదా తల్లి. డబ్బులు ఉన్నవాడేమో క్యూ లైన్లోనేమో ముందు వెళ్ళిపోవాలని, డబ్బులు ఉన్నవాడేమో ఎదరు దేవుడి దగ్గర, అంటే మిగతా వాళ్ళు కూడా దేవుడి దగ్గరికి ఎదరికి వెళ్ళాలని ఉండదా? అవునా కదా? అందరూ సమానం కదా దేవుడి దగ్గర. అలా డబ్బులున్న లైన్ ఉందనుకో, ఆ లైన్ స్పీడ్గా వదులుతున్నారు, ఒక 50-100 మంది పంపుతున్నారు. డబ్బులు లేని లైన్ అలా ఆప్ చేస్తున్నారు గంటలు గంటలు, అవునా కదా? మరి ఇప్పుడు ఈ డబ్బులు లేని లైన్ ఉంది, అది క్యూ లైన్, అది ధర్మ దర్శనం, అది క్యూ లైన్ ఏంటిది ఫ్రీ దర్శనం. ఫ్రీ దర్శనం అని చెప్పి బోర్డు పెట్టారు, ధర్మ దర్శనం అంటే. మరి మన వాళ్ళకి అర్థం.
మరి అలాగే తిరుపతిలో మొన్న ఎంతమంది చచ్చిపోయారు, ఎంతమంది
ఎంతమంది చచ్చిపోయారు? ఎందుకు చచ్చిపోతున్నారంటే ఇప్పుడు వెళ్ళి జనాలని ఎటువంటి టికెట్ దర్శనం లేకపోతే అలా వెళ్ళిపోయే వాళ్ళు దర్శనం చేసుకుని వెళ్ళి వాళ్ళు వెళ్ళిపోతారు. వీళ్ళు ఏం చేస్తున్నారు, టికెట్ దర్శనం 50 అని 100 అని 500 పెడితే 100 ఉన్న వాళ్ళు ఒక 50 మంది 100 మంది పంపుతున్నారు. 50 100 ఉన్న 50 రూపాయలు ఉన్న వాళ్ళని ఒక 25 మంది పంపుతున్నారు. ఈ ఉచిత దర్శనం వచ్చేసా వాళ్ళు అలా ఆఫ్ చేస్తున్నారు. ఆగిపోవడం వల్ల అందరూ ఒకేసారి స్టక్ అవుతున్నారు. వీళ్ళు పంపిన తర్వాత వీళ్ళు వదులుతున్నారు, వీళ్ళు కంగారులో ఆతృత పరిగెడుతున్నారు. అలాగా ఏమవుతుందంటే ఎంతో మంది గాయాలు పాలవుతూ ఎంతోమంది చచ్చిపోతున్నారు. కొంతమంది మీరు మొన్న 6 మంది చచ్చిపోయారు. పవన్ కళ్యాణ్ గారు ఆయనకి దేవాదాయ శాఖ చేసిన నీచమైన పని వల్ల పవన్ కళ్యాణ్ గారు అందరూ వాళ్ళ దగ్గర కూర్చుని నన్ను క్షమించమని అడిగారు. ఆయన పొరపాటు అయింది దేవాదాయ శాఖ వల్ల, ఇంతమంది చచ్చిపోయిన కారణం దేవాదాయ శాఖ అని చెప్పి వాళ్ళని పాపం మన 6 చనిపోయారమ్మా. ఈ ఎందుకనుకున్నా ఈ టికెట్ దర్శనాల వల్లే. ఇలా పంపుతారు. వీళ్ళకి ఏటనుకుంటున్నాం, ఈ టికెట్ల దర్శనాలు కాకుండా మళ్ళీ మేము లా విఐపీలండి, లా రాజకీయ నాయకులు పార్టీలండి అని చెప్పి సందుల నుంచి కొందరు కొంతమంది ఉంటారు. వాళ్ళు అడ్డంగా తీసుకెళ్తే మళ్ళీ ఈ టికెట్ డబ్బులు ఎట్టు కొనుక్కున్నాడు అయిపోతాడు, ఈ రెండు లైన్లు అయిపోతే ఉచిత దర్శనం. ఇలా పేరు పోయి ఒకచోట స్ట్రక్ అయిపోతున్నారు. అలా అయిపోయి వదలడం వల్ల గదుల్లో పెట్టడం, రూముల మీద పెట్టడం, గంటలు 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 వెయిట్ చేస్తున్నారు. అలా ఒకే చోట జనం ఉండడం వల్ల ఏమవుతుందంటే అనేక అంటురాగాలు రావచ్చు, వైరస్లు రావచ్చు, బ్యాక్టీరియాలు రావచ్చు, కొంతమందికి గ్యాస్ ఫామ్ అవ్వచ్చు. ఒకే చోట అలా ఉండిపోవడం వల్ల జనం అందరూ ఒకే చోట, దాని అందరూ చోట శ్వాస వదులుతారు, కార్బన్ డైఆక్సైడ్. ఇప్పుడు శ్రీనివాసంలో మనం ఎంతమంది చనిపోయారు? 6 చనిపోయారు, 30 మంది హాస్పిటల్లో ఉన్నారు. ఇప్పుడు ఒకే చోట వందలాది మనం గుంపులుగా వేలాది మంది గుంపులుగా ఉండిపోతే చర్మ వ్యాధులు రావచ్చు. ఆ కార్బన్ డైఆక్సైడ్ అంత పొలమని ఒకటే అందరూ శ్వాస వదులుతారు, అనేక రకమైన తెగులు రాచే అవకాశాలు ఉన్నాయి, అవునా కదా? వీళ్ళు ఒకే చోట ఇలా పోగు పెట్టడం వల్ల వీళ్ళు చేసిన డబ్బుల గురించి, డబ్బులు దోచుకోవడానికే, భక్తుల డబ్బులు దోచుకోవడానికి టికెట్ దర్శనాలు పెట్టడం వల్ల ఇన్ని ఇబ్బందులు. నిజంగా చెప్తున్నాను, ఏ ఈఓ గారికి ఎక్కడా కూడా ఎటువంటి ఫోన్ రాదు. ఫ్రీగా ఫ్రీ దర్శనంగా ఎటువంటి టికెట్ దర్శనం లేకుండా వెళ్ళిపోతే హ్యాపీగా వెళ్ళిపోయి హ్యాపీగా వచ్చేస్తారు, నిలబడరు. ఇప్పుడు ఎలా చెప్పాలంటే అమ్మా, అయోధ్య ఉంది, లక్షలాది మంది జనం వస్తున్నారు, దర్శనం టికెట్ ఉండదు.
2 గంటలు అయిపోతుంది దర్శనం.
3 గంటలు 2 లక్షల మంది వస్తే 2 గంటలు 3 గంటల దర్శనం అయిపోతుంది.
సిస్టమ్ ఈ దేవాదాయ శాఖ చేసి నీచమైన పనులు ఇవి. ఇప్పుడు మొన్న విజయవాడలో కేసరపల్లిలోనే లక్షల మంది వచ్చారు అక్కడికి. ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్ అందరూ ఈ దేవాదాయ శాఖ రద్దు చేయాలి, ఏంటి భూమి అది అన్యాక్రాంతం అయిపోతుంది, చాలా దాష్టికంగా అయ్యిందో, టికెట్ దర్శనాలు పెట్టి జనాల్ని చంపేస్తున్నారు అని చెప్పి మీటింగ్ పెడితే లోపలికి అక్కడ ఊళ్ళోకి వచ్చిన 400 మనిషి 4 లక్షల మంది అయితే బయట ఒక 3 లక్షల మంది ఉండిపోయారు. ఎక్కడ కూడా చిన్న పొరపాటు జరగకుండా వచ్చిన భోజనం పెట్టి ఎటువంటి అంత క్రమశిక్షణగా ఈ ఆర్ఎస్ఎస్ అవ్వచ్చు, విశ్వ హిందూ పరిషత్, మొత్తం హిందూ సంఘాలు స్వతంత్రంగా అందరూ కూడా అంత క్రమశిక్షణగా జరిగింది. ఇప్పుడు చేమల పుట్టల్లోకి పాములు చేరితే చూసారా, అలాగే ఈ దేవాదాయ శాఖ మధ్యలో దూరింది. టికెట్ దర్శనాలు పెట్టి పార్కింగ్లు పెట్టి డబ్బులు వసూలు చేయడం అవునా కదమ్మా? ఇప్పుడు నేను అంటున్నాను, మీరు టికెట్ దర్శనాలు తీసేయండి, లేకపోతే మా గుళ్ళు మాకు అప్పచెప్పండి, మేము గుడి దర్శనాలు లేకుండా మనం నడిపించుకోవచ్చు. ఏమంటున్నారు, 1100 ఎకరం ఉన్నాయి భూమికి ఈ గుడికి, భీమేశ్వర స్వామి గుడికి అంటున్నారు. ఈవో గారు అంటున్నారు, అబ్బాయి అఫీషియల్గా 100 ఉంది అంటున్నారు, 100 లోపు అంటున్నారు, 100 కూడా లేదంటున్నారు. 100 ఎకరం. ఇంకొకరు అంటున్నారు ఏట్ల పాలెం 4000 ఎకరం ఉందని చెప్పేసేమో కొంతమంది చెప్తున్నారు.
ఏ మామ ఇంత మామ అలాగ.
తీరా ఉన్నదంతా 100 లోపే.
నా దగ్గర ఉంది.
ఏంటి సార్, ఏంటి సార్, ఏంటండి? జనాలకు ముందు భక్తులకు తెలియాలండి, గుడికి వెళ్తే దర్శనం టికెట్ ఏంటి మన గుడి దగ్గర, ఇది సినిమా సర్కసా, ధర్మ దర్శనం ఏదైనా అడగాల ప్రతి ఒక్కరు కూడా. చాలా మంది తెలియక గుడికి వస్తే టికెట్ తీసుకోలేమో అన్న కాన్సెప్ట్ 20,000 30,000 టికెట్లు తీసుకుంటున్నారు.
ఏయ్, ఇంకో వీడియో చేస్తున్నా.
అది ఎందుకంటే పేరండి, మేము చెప్పు వాడపిల్లోనే బొట్లు పెట్టి మీకులాగా వెళ్ళండి వాడపిల్లో బొట్లు పెట్టుకుని ఇలా మీకులాటలు బాగుపడిపోతున్నారు, 10 20 ఇస్తున్నారని చెప్పేసి వేలం పాట పెడితే 12 లక్షలు పాట పెట్టారంట.
తెలుసు వాడపల్లి.
అంటే మీలాటలు కూడా ఇంక బాగుపడకూడదు, ఈ డబ్బులు బొట్లు పెట్టే వాళ్ళు కూడా డబ్బులు అలా తినేయాలి దేవాదాయ శాఖ.